అందరికీ నమస్కారం. వసంత పంచమి రోజున ఏ విధంగా పూజిస్తే చదువుల తల్లి సరస్వతి అనుగ్రహం లభిస్తుందనే వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. సరస్వతీదేవి జన్మించిన మాఘ శుద్ధ పంచమికే వసంత పంచమి లేదా శ్రీపంచమి అని పేరు. విద్య, బుద్ధి, జ్ఞానం, కళలు, మేధస్సు, వాక్కులకు సరస్వతీదేవి అధినేత్రి. సరస్వతీదేవి వాహనమైన హంస మంచి చెడులు విచక్షణ కలిగి ఉండాలని బోధిస్తే మధురమైన రీతిలో మాట్లాడటం, కళలను అభ్యసించడం, ఆదరించడం మంచిదని ప్రబోధిస్తుంది. మాఘమాసంలో వచ్చే వసంత పంచమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున చదువుల తల్లి సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. పురాణాల ప్రకారం సరస్వతీదేవి త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మదేవుని భార్య. మాఘమాసంలో వచ్చే శుక్ల పంచమిని వసంత పంచమి అని, శ్రీపంచమి అని, మదన పంచమి అనే వివిధ పేర్లతో పిలుస్తారు. జ్ఞానం, విద్య, చదువుకు నానార్థాలుగా పిలువబడే విద్యకు సరస్వతీదేవత ఆధిదేవత. వసంత పంచమి రోజున ఈ అమ్మవారు జన్మించారని చాలామంది భావిస్తారు. అందుకే ఈ పవిత్రమైన రోజున సరస్వతీ దేవిని ప్రత్యేకంగా ఆరాధిస్తారు. ఈ రోజునే పాలకడలి నుండి శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించిందని, అందుకే దీనిని మదన పంచమిగా కూడా పిలుస్తుంటారు. ఈ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన బుధవారం నాడు వసంత పంచమి పండుగను జరుపుకోనున్నారు. ఈ తిథి ఫిబ్రవరి పదమూడున మధ్యాహ్నం రెండు గంటల నలభై ఒక్క నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి పద్నాలుగున మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలు వరకు కొనసాగుతుంది. అయితే సరస్వతీ పూజ చేసుకునేందుకు పవిత్ర సమయం మాత్రం ఫిబ్రవరి పద్నాలుగు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు వరకు ఉంటుంది. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రంగా కడుక్కుని మామిడాకులు, పువ్వులతోని ఇంటిని అలంకరించుకోవాలి. పూజగదిని శుభ్రం చేసి సరస్వతీదేవి విగ్రహాన్ని గాని ఫోటోను గాని పసుపు, కుంకుమ, చందనంతో అలంకరించుకుని ఒక పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి దానిపైన సరస్వతి ఫోటోను కాని విగ్రహాన్ని కాని ఉంచాలి. సరస్వతీదేవి పక్కనే పసుపు వినాయకుడిని ప్రతిష్ఠించాలి. పిదప కలశస్థాపన చేయాలి. గణపతిని పూజించి కలశంలో దేవిని ఆవాహన చేయాలి. విద్యాదాయిని సరస్వతీదేవికి ధవళ వస్త్రాలను సమర్పించి తెల్లని నగలు అలంకరించాలి. తెల్లని పూలు, అక్షతలతో, మంచిగంధంతో, ధ్యానవాహనాది షోడోపచారాలతో పూజించిన అనంతరం పాయసం నివేదించాలి. పూజానంతరం అక్షంతలు శిరస్సున ధరించి పాయస ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాలి. మాఘ శుక్ల పంచమి రోజున సరస్వతీదేవిని పూజించడంతో పాటు మహాగణపతిని కూడా షోడోపచారాలతో పూజించాలి.
సరస్వతీదేవి చిత్రపటం దగ్గర మీ పిల్లలు ఉపయోగించే పుస్తకాలు, పెన్నులు పూజాపీఠంపై ఉంచి అష్టోత్తరం చదవాలి. పూజ చేసేటప్పుడు మీ పిల్లల్ని కూడా పూజలో కూర్చోమని చెప్పాలి. సరస్వతీదేవిని నిష్ఠగా పూజించి మీ కోరికలు చెప్పుకుంటే తప్పక నెరవేరుతాయి. ముఖ్యంగా పిల్లలకు విద్యాబుద్ధులు ప్రసాదించమని, వారి జీవితంలో విద్యకు ఎటువంటి ఆటంకాలు రాకూడదని, భవిష్యత్తులో వారు ఉన్నత స్థాయిలో స్థిరపడాలని తల్లిదండ్రులు వసంత పంచమి రోజున పూజ చేస్తారు. విద్యాసంస్థల్లోనూ ఈరోజు ప్రత్యేకంగా సరస్వతి అమ్మవారిని పూజిస్తారు. వసంత పంచమి పూజ చేయడానికి ఎటువంటి ముహూర్తం అవసరం లేదు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఏదైనా కార్యక్రమాన్ని ప్రారంభించాలనుకునేవారు ఎటువంటి ముహూర్తం లేకపోయినా ఈరోజు ప్రారంభించవచ్చు. ఈ రోజున మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ప్రజలు తమ చిన్నారులకు అక్షరాభ్యాసం కూడా చేయిస్తారు. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలోని బాసరతో పాటు ఇతర సరస్వతీదేవి ఆలయాల్లో అక్షరాభ్యాసం కూడా చేయిస్తారు. ఈ వసంత పంచమి రోజున చదువుల తల్లి సరస్వతీదేవిని పూజించి చిన్నారులకు అక్షరాభ్యాసం చేయిస్తే ఆ తల్లి అనుగ్రహం లభిస్తుందని, అపారమైన జ్ఞానం సిద్ధిస్తుందని, నిరంతరం విద్యాభివృద్ధి జరుగుతుందని భక్తుల నమ్మకం. పూర్వకాలంలో రాజులు ఈ వసంత పంచమి రోజున తమ ఆస్థానాలలో దర్బారులు నిర్వహించి పండితులు, కవులు, కళాకారులను సత్కరించడం ఆనవాయితీగా ఉండేది. సరస్వతీదేవి అనుగ్రహంతోనే వ్యాసమహర్షి కూడా అష్టాదశ పురాణాలను ఆవిష్కరించి భాగవతం, బ్రహ్మసూత్రాది రచనలు చేసి భారతదేశ సనాతన ధర్మ వ్యవస్థకు మూలపురుషుడిగా నిలిచాడు. ఇంతటి విశిష్టమైన రోజున మీ పిల్లలకు అక్షరాభ్యాసం చేయించి సరస్వతీదేవిని పూజిస్తే ఆ తల్లి అనుగ్రహం మీ పిల్లలకి కలుగుతుంది. ఐదుగురు పిల్లలను గణపతి ప్రతిరూపాలుగా భావించి పూజించి మీ స్థోమతకు తగ్గట్టుగా నూతన వస్త్రాలు కట్టబెట్టి పలకాబలపాలు లేదా పుస్తకం, కలం ఇచ్చి సంవత్సరం పాటు వారిని చదివించాలి. లేదా వారి చదువుకయ్యే ఖర్చు భరించాలి. ఎవరైనా తమకి గాని తమవారికి గాని అసాధారణ విద్య అబ్బాలనుకున్నా, ఉన్నత విద్యా ప్రాప్తి లేదా పదోన్నతి కావాలనుకుంటే ఈ పూజా విధానం ఆచరించి సత్ఫలితాలు పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.